నేను మీ అమ్మమ్మ. ఈరోజు మనం ఐదో పాసురం పాడుకుందాం. ముందుగా అమ్మవారు ఆండాలు పాడిన తిరుప్పావై. నీలాతుంగస్తనగిరితటి సుప్తమద్యోద్య కృష్ణం పారాద్యం సంసృతశతశిరసిద్ధమధ్యాపయంతి స్వాచిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ పుదువై ఆండాల్ அரங்கருக்கு பண்ணு తిరుప్పావై பல்பதியம் இன்னிசையால் பாடிக் கொடுத்தால் நப்பா மாலை பூ மாலை சூடு கொடுத்தா சொல் சூடு கொடுத்தா சுருக்கொடியை தொல்பாவை பாடியருள் வல்ல பல்வலியாம் நாடினி வேங்கடவர்க்கனே விதியம்மா விம்மத்து நாங்காட வண்ணமே நலக்கு. జై శ్రీమన్నారాయణ. ఐదో పాసురం. ఆండాల్ తిరువడిగలే శరణం. மாயனை மன்னுவட மதுரை மைதன்னை தூய பெருநீர் யமுனை துறைவனை ஆய குலத்தினில் தோன்றும் மணிவிளக்கை தாயை குடம் விளக்கம் செய்த தாமோதரனை தூயோமாய் வந்து நாம் தூமலரம் தூவித் தொழுது வாயினல் பாடி மனித்து நாள் சிந்திக்கா போய பிழையும் ஊக்கு தரவா நின்றனவும் தீயனில் தூசாகம் செப்பே ஏலோரெம்பாவாய். மாயனை மன்னுவட மதுரை மைதன்னை தூய பெருநீர் யமுனை துறைவனை ஆய குலத்தினில் தோன்றும் மணிவிளக்கை தாயை குடல் விளக்கம் செய்த தாமோதரனை தூயோமாய் வந்து நாம் தூமலர் தூவித் தொழுது வாயினல் பாடி மனித்து நாள் சிந்திக்கா போய பிழையும் ஊக்கு தருவா நின்றனவும் தீயனில் தூசாகம் செப்பே ஏலோரெம்பாவாய். ఆండాల్ తిరువడిగలే శరణం.
ఈనాడు గోపికలందరూ వ్రతమునకు సిద్ధపడుతున్నారు. ఈ 5 రోజులు పూర్వపు రంగం అంటే ఈనాడు వారందరూ కలిసి భగవత్ప్రాప్తికి సిద్ధపడుతూ మనకేం అధికారం ఉన్నది అని చర్చిస్తున్నారు. అధికారం ఏమీ లేదు. వారు చూస్తే స్త్రీలు, వారికి కర్మాచరణ లేదు, జ్ఞాన సముపార్జనము లేదు. మరి ఏమున్నదని భగవత్ప్రాప్తి కలుగుతుంది? ఏమీ అక్కర్లేదు. భగవన్నామాన్ని కీర్తిస్తే చాలును. భగవన్నామమే భగవత్ప్రాప్తికి సాధనము. జ్ఞానం కానీ భక్తి కానీ ఏది ఉన్నా దానికి ముందు భగవన్నామాన్ని ఉచ్చరించకపోతే అది మనకు ఫలించదు. అందుచేత ఈనాడు మనం చేయవలసిందేమి? స్వామిని కీర్తిద్దాం రండి. కీర్తిస్తే చాలు, మన పాపాలు తమంత తాము పోతాయి, పోయి మనకు భగవత్ప్రాప్తి లభిస్తుంది అని చెప్తుంది 5వ రోజు ఆండాళ్ తల్లి. ఏం చెప్తుందండి? ఈ వ్రతమును మనం చేస్తున్నాం కదా, మనకి అర్హత ఉందో లేదో, మనం ఇంతకుముందు తెలుసో తెలియకో చాలా పాపాలు చేస్తున్నాము. మరి ఆ పాపాలు చేసి వ్రతం చేస్తే మనకు ఫలితం వస్తుందా అని గోపికలు అడుగుతుంటే, ఈరోజు మీరు పాపాలు చేసామని ఒప్పుకున్నారు కాబట్టి ఈ రోజు నుండే మీ పాపాలు పటాపంచలు అయిపోతున్నాయి, వ్రతానికి సిద్ధమయ్యారు కాబట్టి అని అమ్మవారు చక్కగా వివరిస్తున్నారు. ఎట్లా కీర్తించాలి? ఆ స్వామి యొక్క పరత్వాన్ని, సౌలభ్యాన్ని భావించాలి. స్వామి సాక్షాత్ సర్వజగత కారణమైన వాడు, సర్వజగత్ వ్యాపకమైన వాడు, సర్వజగత్ నియామకుడు, ప్రకృతి అంతా తన ఆధీనంలో కలవాడు. అట్టివాడు మన కోసమని మధురా నగరంలో జన్మించాడు. ఎంత ఆశ్చర్యం! మాయనై మన్ను వడమదరై మైదన్నై, ప్రకృతి తన వశమందు కలవాడు. సర్వసృష్టికి మూలమైన ప్రకృతి తనదగా కలవాడు. మన మధ్యలో ఒకరైన దేవకీదేవి గర్భంలో ఉండి మధురానగరంలో జన్మించాడు. పసివాడై ఉండి బలవంతులైన చాణూరు ముష్టికులను చంపాడు, కంసుని సంహరించాడు. తెలుసు కదండి వృత్తాంతం అందరికీను. ఆ రోజు రాజసూయ యజ్ఞం జరుగుతున్నప్పుడు కంసుడు ఆ శ్రీకృష్ణుని హతమార్చాలని వాళ్ళిద్దరిని చంపడానికి చాణూరు ముష్టికులను ఏర్పాటు చేశారు. కానీ బలరామకృష్ణులిద్దరూ కూడా వాళ్ళిద్దరినీ కూడా మటుమాయం చేసి కంసుడి దగ్గర ఎదురుగుంటా నించున్నారు. ఆహా స్వామి, అంతటి వాడివి ఇంత సులభుడివి దిగి వచ్చావా అని స్మరిద్దాం ఒక్కసారి. అంతేకాదు, ఆ యమునా తీరమందు విహరించాడు. యమున చాలా పవిత్రమైనది. యమునా నదికున్న పవిత్రత స్వామిని చూసి దారివ్వడమే. ఆనాడు సముద్రం రాముడొస్తే దారివ్వలేదు, కానీ మా యమున దారిచ్చినది. అటువంటి యమునా నదిలో ఎప్పుడూ విహరించడం మా స్వామికి ఉల్లాసం. అయ్యో స్వామి, వైకుంఠం దగ్గర విరజానదిలో ఉండవలసిన నీవు ఈ లోకంలోకి వచ్చి యమునా తీరంలో విహరించి ఆనందిస్తున్నావా అని స్వామి యొక్క సౌలభ్యాన్ని భావిద్దాం. అందుచేత మాయావి, మధురావాసి, యమునా తీర విహారక, రసిక అని కీర్తిద్దాం. ఇన్ని పేర్లతోని స్వామిని కీర్తిస్తున్నారు చూడండి, చాలా ఉన్నాయి. గోవింద, నారాయణ, మాధవ, అచ్యుత, మనకు నచ్చిన పేరుతో స్వామిని కీర్తిస్తూ ఉండాలి. సాక్షాత్ శృతిశిరోభూషణమైన స్వామి ఈ లోకంలోకి దిగివచ్చి క్షత్రియ కులంలో జన్మించినా అక్కడి నుండి రేపల్లెకి వచ్చి నందాదులతో గోపాలకులతో కలిసి విహరించాడు. అంటే ఇక్కడ మనం త్రేతాయుగంలో రాముడు అక్కడ మనకి రాజుగా ఆయన ఆవిర్భవించారు. రాజుగా ఆవిర్భవించిన అక్కడ తనదంతా వదిలేసుకొని మళ్ళీ ద్వాపరయుగం వచ్చేటప్పటికి కృష్ణుడుగా ఎక్కడ జన్మించారు? రేపల్లెలో జన్మించారు. సాక్షాత్ శృతి శిరోభూషణమైన స్వామి అంటే ఆయనకి వేదాలలోని ఈ పదానికి మించిన పదం ఇంకోటి లేదండి. అంతటి పదాన్ని, అంతటి గౌరవాన్ని అన్నీ వదులుకొని మా కోసం రేపల్లెలో జన్మించావా అని వాళ్ళు ఎంతో ఉప్పొంగిపోతున్నారు. అందుచేత రేపల్లెలో గోపాలకుల మధ్య ఆవిర్భవించిన మంగళదీపమా అని కీర్తిద్దాం. అంతేకాదు, తల్లి గర్భాన్ని లోకానికి అంతటికీ ప్రకాశింపచేశాడు స్వామి. యశోదాదేవికి వశవర్తి మెలిగాడు. ఆమె చేత కట్టబడ్డాడు. ఆమె రోటికి కట్టి వదిలేస్తే ఏడుస్తూ ఒప్పుకోనంటే ఏడవలేక బిక్కాడు నా స్వామి. ఆహా, ఏమి సౌలభ్యమయ్యా! దామోదర అని పేరు పెట్టుకున్నావా? అందువలన నీ పేరు దామోదరుడా, పరవాసుదేవుడా? పరవాసుదేవుడవే దామోదరుడైనావా? దామము అనగా త్రాడు, తాడు ఉదరమునందు కలవాడు దామోదరుడు. తల్లి కట్టిన తాడు మొలక ధరించి ఉండి అదే చిరస్థాయిగా నామంగా దాల్చిన సౌలభ్యం కలవాడు. మనం వచ్చి ఏం చేయాలి? ఏమి చేయనక్కర్లేదు. మన స్వామి దగ్గరకు మనసులో ప్రేమతో వెళ్తే చాలు. వెళ్ళి స్వామికి పుష్పాలు సమర్పించనక్కర్లేదు, చల్లండి. చేతికి ఎలా వస్తే అలా చల్లి, చల్లటమే కాదు నోరున్నందుకు కీర్తిద్దాం. కీర్తించి మనసు లోపల ఒక్కసారి స్మరిద్దాం. ఈ మూడు పనులు చేస్తే, పుష్పాలు చల్లి నోటితో పాడి మనసులో చింతిస్తే మనం వెనక చేసిన పాపములన్నీ పోతాయి, రాబోయే పాపములన్నీ కూడా పోతాయి. ఇంకా మనకేం ప్రతిబంధకం ఉండదు. స్వామితో చేరటానికి అభ్యంతరం కూడా ఉండదు. రండి, భగవన్నామాన్ని కీర్తిద్దాం. ఎలా కీర్తిద్దాం? నేను మొన్న మా మందిరంలోని రాధా మనోహర్ దాస్ గారు వచ్చారు. ఆయన వచ్చి భగవద్గీత ఆవిర్భావం గురించి చెప్పి, మనం రోజు ఏదో ఒకటి పాపం మాటలు మాట్లాడుకుంటూ ఉంటాం. ఆ పాపం మాటలన్నీ పోవాలంటే మనం భగవన్నామాన్ని కీర్తించాలి. ఎలా కీర్తించాలని చెప్పారు. అది నేను కూడా పాడి వినిపిస్తాను. మీరు కూడా నాతో పాటు పాడుతున్నామని ఊహించుకొని పాడండి. నారాయణ నారాయణ నారాయణ, నారాయణ నారాయణ అనుకోరాదా, నాలికే చేదా, ఒంటికే బరువా, ఓపికే లేదా. రామ అంటే రోగము తొలగును, కృష్ణ అంటే కష్టము కలుగదు, అచ్యుత అంటే ఆపద రాదు, నారాయణంటే నరకము లేదు, గోవిందంటే గొడవే లేదు. గోవిందా గోవిందా వెంకటరమణ గోవిందా, గోవిందా గోవిందా సంకటహరణ గోవిందా, గోవిందా గోవిందా వెంకటరమణ గోవిందా, గోవిందా గోవిందా సంకటహరణ గోవిందా అని చక్కగా అందరితోని భగవన్నామాన్ని చేయించారండి. మనం భగవంతుని చూడగానే కీర్తించాలని చక్కగా చెప్పారు. ఆ తర్వాత ఆయన ఇంకా రెండు మాటలు కూడా అడిగారు. ఇప్పుడు మీకు ఈ పాట అర్థమైంది కదా, చెప్పండి. కృష్ణుడు కావాలా కష్టం కావాలంటే కృష్ణుడే కావాలన్నాం. నారాయణుడు కావాలా నరకం కావాలంటే నారాయణుడే కావాలన్నాం. రాముడు కావాలా రోగం కావాలంటే రాముడే కావాలన్నాం. అచ్యుతుడు కావాలా ఆపదలు కావాలంటే అచ్యుతుడు కావాలన్నాం. గోవిందుడు కావాలా గొడవలు కావాలంటే గోవిందుడే కావాలన్నాం. మరి మీకు ఏం కావాలో మీకే తెలుసు, ఇంకా భగవంతుని అన్ని అడగాల్సిన పని లేదని చెప్పారండి. చాలా చక్కని మాట, ఎంతో ఆనందం అనిపించింది. నాకు నచ్చింది కాబట్టి మీకు కూడా చెప్తున్నాను. అని భగవన్నామాన్ని కీర్తిద్దాం, మన పాపాలన్నీ నశిస్తాయని ఆండాలు తన తోటి గోపికలందరినీ వ్రతానికి సిద్ధం చేసింది ఈరోజు. ఆండాలమ్మవారు ఇక్కడ దామోదరుని గురించి కూడా వివరించారు. దామోదర అంటే ధామము అంటే తాడు, ఉదరం అంటే పొట్ట. ఎవరైతే ఉదరానికి దామాన్ని కట్టుకొని ఉంటారో అతనే దామోదరుడు అనేసి చక్కగా చెప్పారు. అయితే ఈ దామోదర వృత్తాంతం మాకు మందిరంలో చాలాసార్లు మా గురువుగారు చెప్పారు. నాకు తెలిసింది కొద్దిపాటి చెప్తాను. యశోద ఒకరోజు కృష్ణుణ్ణి రోటికి కట్టేసింది. ఎందుకు కట్టేసింది? యశోదాకి ఆ రేపల్లెలో ఉన్న గోపికలందరూ వచ్చి, మీ కృష్ణుడు మా ఇళ్ళల్లోకి వచ్చి మా వెన్నంతా దొంగిలిస్తున్నాడమ్మా అని ఫిర్యాదులు చేసేవారు. ఆ మాటలకి ఆమె కోపం వచ్చి, మా కృష్ణుడు మీ ఇంటికి వచ్చి దొంగతనం చేయడం ఏంటి? మా ఇంట్లోనే 9 లక్షల ఆవులున్నాయి, మాకే బోల్డంత పాలు వెన్న అన్నీ ఉంటే మీ ఇంట్లోకి ఎందుకు వచ్చమ్మా తింటాడు అని చెప్పి ఆవిడ కూడా గర్జించింది. అలా అంటే అయితే ఈసారి కృష్ణుడు వస్తాడు కదా, అప్పుడు తీసుకొచ్చి అప్పచెప్తామంటే, మా కృష్ణుడు మీ ఇంటికి వచ్చి కనుక దొంగతనం చేస్తే తీసుకురండి, అప్పుడు ఒప్పుకుంటానని ఆవిడ దామాయించి పంపించింది. పంపించిన తర్వాత కృష్ణుని పట్టుకొని, కన్నయ్య ఎందుకయ్యా నువ్వు ఇలా చేస్తున్నావు? నీకు కావాల్సినంత వెన్నది నేనే అమర్చి పెడుతున్నాను కదా, వాళ్ళ ఇంట్లో ఎందుకు నువ్వు దొంగతనం చేస్తున్నావు అంటే, అప్పుడు కన్నయ్య చెప్తున్నారు అమ్మకి, ఏమని? అమ్మా నువ్వు ఎంత పాడి ఉన్నా సరే పశువులున్నా నువ్వు కష్టపడి పనిచేసి నాకు వెన్న తీయట్లేదు, నువ్వు పని మనుషులు పెట్టి తీయిస్తున్నావు కాబట్టి నాకు అది నచ్చట్లేదు. నాకు వాళ్ళు స్వయంగా చేసి పెడుతున్నారు కాబట్టి వాళ్ళు చేసిందే నాకు నచ్చుతుంది అనగానే ఆ రోజు నుండి యశోదమాత ఇంట్లో పని వాళ్ళందరినీ మాన్పించి స్వయంగా ఆవిడే వెన్న చిలికి కృష్ణుడికి పెట్టేది. అలా పెట్టినప్పుడు ఒకరోజు ఇంకా మా కృష్ణుడు మీ ఇంటికి రాడు అని చెప్పింది కదా, అయినా సరే కన్నయ్య స్నేహితులతో కలిసి అలాగే దొంగతనానికి వెళ్ళారు. వెన్న దొంగతనానికి వెళ్ళినప్పుడు వాళ్ళందరూ కన్నయ్య వస్తాడు ఈరోజు దొంగతనానికి, ఎలాగైనా పట్టి యశోదామాతకు అప్పచెప్పాలని వాళ్ళు కాచి కూర్చున్నారు. అయితే వెళ్ళారు. ఒకరి మీద ఒకరు వంగి కృష్ణని పైకెక్కించి ఆ ఉట్టి మీద ఉన్న వెన్నని తీయడానికి సిద్ధపడ్డారు. అయితే అక్కడ వీళ్ళందరూ ఏం చేశారు, కృష్ణయ్య వస్తాడు ఎలాగైనా యశోదామాతకి మనం పట్టి ఇవ్వాలని చెప్పి ఆ ఉట్టికి గంటలు కట్టారు. అయితే గంటలు చూడగానే కృష్ణుడు అనుకున్నాడు, వీళ్ళందరూ నన్ను పట్టించడానికి సిద్ధపడ్డారు, నేను ఎలాగైనా వీటిని మోగొద్దని అభయం ఇస్తానని చెప్పి వాటికి సాగి చేశాడు కృష్ణుడు, మోగద్దు అని. సరే అని భగవంతుడు చెప్పాడు కదా, ఆయన మాటని శిరసావహించి అవి మోగడం మానేసి తీసాడు. వెన్న తీసి అందరికీ స్నేహితులు కడుపు నిండా పెట్టి లాస్ట్ని ఆయన తింటున్నప్పుడు గంటలు గనగనగన మోగిసాయి. అప్పుడు అందరూ వచ్చి కృష్ణని పట్టించుకుందామని వచ్చేటప్పటికి కృష్ణే అడుగుతున్నాడు, మీకు మోగొద్దని చెప్పాను కదా, ఎందుకు మోగారు అనగానే, వాళ్ళందరికీ పెట్టినా పర్వాలేదు స్వామి, సాక్షాత్ భగవంతుడు నువ్వు, నువ్వు తింటున్నప్పుడు నీకు నైవేద్యం ఆరగిస్తుంటే మోగడం మా ధర్మం, అందుకని మా ధర్మాన్ని మేము నిర్వర్తించామని చక్కగా చెప్పి ఆ మాటలకి ఇంకా కృష్ణుడు ఏమనలేకపోయాడు. మొత్తానికి పట్టుపడ్డారు కదా, సంచిలో పెట్టుకొని యశోదమాత ఇంటికి తీసుకువెళ్ళారు. తీసుకెళ్ళి, యశోదమ్మ, ఓ యశోదమ్మ, ఇదిగో నీ బిడ్డడు దొరికితే తీసుకురమ్మని చెప్పావు కదా, తీసుకొచ్చాము చూడని సంచి విప్పి చూడగానే అందులో కృష్ణుడు లేడు. ఎవరింటికైతే దొంగతనానికి వెళ్ళారో వాళ్ళ అబ్బాయి అందులో ఉన్నాడు. ఇది చూసి ఆశ్చర్యపోయారు వాళ్ళందరూ. ఈ తర్వాత ఈలోపు కృష్ణుడు అప్పుడే నిద్ర లేచినట్టు కళ్ళు నులుపుకుంటూ అమ్మా అమ్మా ఆకలి వేస్తుందామని వచ్చి యశోదమాతని ఆలింగనం చేసుకున్నాడు. ఈ దృశ్యం చూసిన వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. అదిగో చూసారా, మా అబ్బాయి నా దగ్గర ఉన్నాడు, అనవసరంగా ఆడి మీద నిందలు వేస్తున్నారు, వెళ్ళండి వెళ్ళండి, ఈసారి ఇంకెప్పుడు ఇలా వేయొద్దని కృష్ణుని తీసుకుని వెళ్ళి పాలు పెడుతుంది ఆవిడ. పెడుతుంటే కృష్ణుడు పాలు తాగుతున్నాడు కదా, ఈలోపు అమ్మ యశోదమ్మ పొయ్యి మీద పాలు పెట్టింది. ఆ సంగతి మర్చిపోయింది. మర్చిపోతే ఆ పాలన్నీ పొంగిపోయి అగ్గికి దహనం అయిపోతుంది. అప్పుడు ఆ పాలు అనుకుంటున్నాయట, ఈరోజు మనకి కృష్ణుడికి సేవించే భాగ్యం లేదు, ఎందుకంటే యశోదమాత కృష్ణుడికి కడుపు నిండా పాలు ఇచ్చేస్తుంది, ఇంకా మన పాలు తాగడు కదా, మనం ఎందుకు ఈరోజు అగ్నికి దహనం అయిపోదాం అని అనుకుంటున్నమాట. అప్పుడు పొంగి అగ్గిలో ఎప్పుడైతే పడిపోతున్నాయో యశోదమాతకి ఆ వాసన తెలిసి గబగబా కృష్ణుని పక్కన పెట్టేసి ఆ పాలు ఆపడం గురించి అని వెళ్ళింది. అమ్మ అలా పక్కన పెట్టేటప్పటికి నా పాలు తాగడించడం కన్నా నీకు ఆ పాలు ఆపడమే మంచిదా అమ్మ అనుకొని ఇంక కోపం వచ్చేసింది. వచ్చి ఏం చేయాలో తెలియక అక్కడ పెద్ద రాయి ఉంటే ఆ రాయిని తీసి ఉట్టి కన్నం పెట్టేసి గబగబా వెన్నంతా చల్లా చెదరం చేసేసాడు. పాపం కృష్ణయ్య కష్టపడి తీస్తేనే తింటున్నాను కదా, ఎంతో కష్టపడి చేసింది ఆ తల్లి. వెన్నంతా పగలగొట్టేసి ఆ వెన్నెల నుండి గబగబా నడుచుకొని, అమ్మో ఇంత వెన్న పగలగొట్టేసాను, అమ్మ చూస్తే నన్ను కొట్టేస్తుందని చెప్పి పరిగెట్టుకొని దాక్కోవడానికి వెళ్ళిపోయాడు. అప్పుడు ఆ వెన్నెల నుంచి వేసుకొని వెళ్ళాడు కదండి చిన్న చిన్న పాదాలు, మనం కృష్ణ పాదాలు వేస్తాం కదా అవే.
అలా వెళ్ళి ఒక చెట్టు చాటున దాగున్నాడు. దాగుంటే ఈలోపు చూసింది యశోదమాత. ఇల్లంతా వెన్నంతా ఒలిగిపోయి అడుగులు వేసి దొరికిపోయాడు. ఆ అడుగులు వేసుకుని ఎంతవరకు వెళ్ళాడో అక్కడి వరకు వెళ్ళి పట్టేసుకుంది. ఆరి వాడవా, కష్టపడి నీకోసం వెన్న చేస్తే ఇలా చేస్తావా, ఉండు నీ పని చెప్తానని రోటికి కట్టేసింది ఆవిడ. కట్టేసి అలా ఉంచింది. ఎంత ఏడ్చినా వదలలేదు. ఏడ్చి ఏడ్చి ఇంకా అలా నిద్రపోయి కాసేపు ఉన్న తర్వాత ఇంకా తెలివి వచ్చిన తర్వాత ఆ రోటిని ఏడ్చుకుంటూ ఆ పెరట్లోని రెండు వృక్షాలు ఉన్నాయన్నమాట. ఆ వృక్షాలు కూడా శాప విమోచనం వల్ల, శాపం వల్ల అక్కడ వృక్షాలు ఉన్నాయి. అయితే ఆ వృక్షాల మధ్య ఈడ్చుకొని వెళ్ళిపోయాడు. ఆ వృక్షాలు ఎవరు? కుబేరుడు కొడుకులు అన్నమాట. వాళ్ళు శాపం వల్ల ఆ పెరట్లోని వృక్షాలుగా వెలిసారు. అయితే అలా ఇడ్చుకొని వెళ్ళడం వల్ల పెటపెటమని విరిగిపోయి, ఆయన విరిగిపోగానే అందులో నుండి ఇద్దరు వ్యక్తులు వచ్చి అదృశ్యమైపోయి ఉన్నత లోకానికి వెళ్ళిపోయారు. అయితే కుబేరుడి తనయులు ఒకసారి మత్తు సేవించి మామూలుగా స్నానం ఆడుతున్నారు. ఆ టైంలోని ఒక వ్యాస మహర్షి వారు సంథింగ్ ఎవరో ఒకరు వస్తున్నారు, పెద్ద ఋషులు వస్తున్నారు. ఆ వస్తుంటే వాళ్ళు పెద్ద పెద్ద ఋషులు వచ్చినప్పుడు మనం ఎప్పుడు కూడా దిగంబరంగా కనిపించకూడదు. అలా కనిపిస్తే వాళ్ళకి కోపం వస్తుంది. అలా కనిపించారు కాబట్టి వాళ్ళకి శాపం పెట్టారు. పెట్టి శాపానికి విమోచన కూడా ఇచ్చారు. మీరు నేను శపించడం వల్ల ఈ విధంగా వృక్షాలుగా వెలుస్తారు, కానీ మీరు ఒకరోజు కృష్ణుడి ద్వారా శాప విమోచన పొందుతారని ఆ రోజు ఆ మహర్షి చెప్పారు. అలాగా శపించబడ్డ వాళ్ళు కృష్ణుడి యొక్క స్పర్శ తగిలి మళ్ళా మామూలు వ్యక్తులుగా మారి ఉన్నత లోకాలకి వెళ్ళిపోయారు. ఇలాగ ఈ దామోదరులు ఇలా చెప్పుకుంటే చాలా రకాలుగా కూడా చెప్పుకోవచ్చు. ముందు ముందు పాసురాల్లో ఇంకా చక్కగా చెప్పుకుందాం. ఆండాల్ తిరువడిగలే శరణం. హరే కృష్ణ.